చనిపోతున్న మొక్కల్ని సైతం కూడా మనము ఇట్టే బ్రతికించేసుకోవచ్చండి. చాలామంది మొక్కలు అనేవి కొలాప్స్ అవుతున్నాయి అనేసి సో వాటిని పక్కన పెట్టేసేయడం జరుగుతుంది. లైక్ ఇంకా మనము వాటికి ఏమి ఇచ్చినా కూడా వేస్టేజ్ చేసే అండ్ అది ఆ మొక్క అనేది గ్రోత్ అవ్వదు అనే ఫీలింగ్లోకి వచ్చేస్తారు. బట్ మీరు వన్స్ మన Najara Vlogs ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన దగ్గర సంవత్సరాల నుంచి ఎన్నో రకాల మొక్కలు అనేవి మనం గ్రో చేయడం జరుగుతుంది. అండ్ ప్రతి ఒక్క మొక్క కూడా హెల్దీగా కంపల్సరీగా ఉండడం జరుగుతుంది. అలాగనేసి తెచ్చిన ప్రతి మొక్క మన దగ్గర హెల్దీగా ఉంటుంది అనేది కాదు. మన దగ్గర కూడా మొక్కలు అనేవి కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. అండ్ జనరల్గా హ్యూమన్స్ అందరికీ కూడా ప్రతిరోజు హెల్త్ అనేది మంచిగా ఉండదు కదా. సో ఏదో ఒక రోజు హెల్త్ అనేది బాగాలేకపోవడం అలా జరుగుతూ ఉండిద్ది. సేమ్ మన దగ్గర మొక్కలకి కూడా అదే ప్రాసెస్. బట్ ఆ ప్రాసెస్లో మన మొక్కలకి ఏమి ఇచ్చినట్లయితే మన మొక్కలు హెల్దీగా గ్రోత్ అవుతాయి అనేది అది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్లో పెట్టుకోవాలి. అంతే తప్ప మన పూల మొక్కలు కొలాప్స్ అయిపోయాయి, వాటిని తీసేసుకుందాము అండ్ కొత్త మొక్కల్ని గ్రోత్ చేద్దాము అనే థాట్ అనేది మనకి రాకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి 100% మనం ఏదైతే మన మొక్కలకి చేయగలుగుతామో అదంతా కంపల్సరీగా చేయాలి. దాని తర్వాత మాత్రమే మనము హోప్ అనేది వదిలేయాలి. అంతే తప్ప జస్ట్ కొలాప్స్ అయింది అండ్ మొగ్గలు రాలిపోతున్నాయి రాలిపోతున్నాయి అనేసి వదిలేయకూడదు. సో జనరల్గా అందరికీ మొగ్గలు రాలడం జరుగుతాయి. ఆ మొగ్గలు రాలకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాబ్లం ఎక్కడుంది అనేసి మనం చూసేసుకొని వాటిని క్లియర్ చేయాలి. అప్పుడు మీరు చూస్తున్నారు కదా మన మొక్కలు ఎంత హెల్తీగా గ్రోత్ అయ్యాయో అంత హెల్తీగా మీ దగ్గరికి కూడా ఉండడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? సో ప్రెజెంట్ మన వీడియోలో టాపిక్ వచ్చేసి మన మొక్కకి ఏం ప్రాబ్లం వచ్చినా కానివ్వండి, ఆ మొక్కని ఎంత హెల్తీగా గ్రోత్ చేసుకోవచ్చు, ఆ హెల్తీగా గ్రోత్ చేసుకునే ప్రాసెస్లో మనము ఏవైతే యూటిలైజ్ చేస్తే మన మొక్కలు చాలా చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది, అదంతా కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క ఏదైతే ఉందో ఆ మొక్క భాగం మొత్తాన్ని కూడా మనం మంచిగా పరీక్షించుకోవాలండి. సో మొక్కకి ఏదైనా కీటకాలు ఉన్నాయా, పెస్ట్ అటాకింగ్ ఉందా, మనకి కనిపించకుండా కీటకాలు అనేవి చిన్న చిన్న గుడ్లు పెట్టడం జరుగుతూ ఉండిద్ది. అది లైక్ వైట్ దుమ్ములాగా ధూళిలాగా ఉంటాయి కొన్ని కొన్ని. వాటిని మనం ఏమనుకుంటాము, సో అవి ఏదో దుమ్ము అని అనుకోవడం జరుగుతుంది. బట్ అది పెరిగి పెరిగి కీటకాలుగా మారడం జరుగుతుంది అండ్ మొక్కని కొలాప్స్ చేయడం జరుగుతుంది. సో అటువంటి ప్రాబ్లం ఏమైనా ఉందా అనేది మనం కంపల్సరీ చెక్ చేయాలి. అటువంటి ప్రాబ్లం ఏమీ లేకుండా మన పూల మొక్క కొలాప్స్ అవుతుంది అంటే నెక్స్ట్ మట్టి భాగానికి వెళ్ళాలి. మట్టి భాగంలో న్యూట్రిషన్స్ తక్కువైనప్పుడు మాత్రమే మన పూల మొక్క కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. లైక్ ఇటువంటి లీవ్స్ రావడం జరుగుతాయి. ఇటువంటి లీవ్స్ మీకు వచ్చినట్లయితే ఆ లీవ్స్ రావడమే జరుగుతుంది తప్ప దానికి కొత్త స్టెమ్స్ కానివ్వండి, మొగ్గలు కానివ్వండి, ఏది స్టార్ట్ అవ్వదు. ఇటువంటి లీవ్స్ వచ్చినప్పుడు మాత్రమే మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇటువంటి లీవ్స్ మనకి స్టార్ట్ అవుతున్నాయి అంటే మట్టి భాగంలో కంపల్సరీగా న్యూట్రిషన్స్ అనేవి తగ్గిపోయినట్లే. సో ఈ న్యూట్రిషన్స్ని మనం ఎలా ఇవ్వాలి అండ్ చాలా తక్కువ ఖర్చులో ఎటువంటి హార్డ్ వర్కింగ్ లేకుండా మనం ఇచ్చేసుకోవచ్చు. సో మీరు 2 పాయింట్స్ అనేవి చూశారు కదా. సో నేను మళ్ళీ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క అనేది కుండీ భాగం పైన మొక్క ఉంటుంది కదా, సో ఆ మొక్క మొత్తం కూడా ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా ఉన్నప్పుడు మట్టి భాగం అనేది న్యూట్రిషన్స్ని తక్కువ కలిగి ఉండడం జరుగుతుంది. మీకు పెస్ట్ అటాకింగ్ ఉందంటే పెస్ట్ అటాకింగ్కి సంబంధించి పూర్తి జాగ్రత్తలు వహించాలి. పెస్టిసైడ్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. పెస్టిసైడ్స్ కూడా చాలా సింపుల్గా 3 ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసే పెస్టిసైడ్స్ అండ్ రీసెంట్ డేస్లో కూడా పోస్ట్ చేశాను అండ్ ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా ఉన్నాయి. సో వాటితోని మనం తొలగించేసుకోవచ్చు. పెస్ట్ అటాకింగ్ ఏమీ లేదు, మనకి లీవ్స్ అనేవి ఇలా వస్తున్నాయి అంటే మట్టి భాగం అనేది కంపల్సరీ న్యూట్రిషన్స్ని చేసుకోవాలి. అంటే న్యూట్రిషన్స్ అనేవి తగ్గిపోయినట్లు అర్థం, సరేనా? సో ఈ ప్రాసెస్లో నేను టోటల్గా న్యూట్రిషన్స్ని అందించడం జరిగింది. దాని తర్వాత మీరు ఈ లీవ్స్ అనేవి చూడొచ్చు. మనకి ఫ్లేవర్స్ అనేవి కొన్ని రోజులు లేకపోయినా కానివ్వండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క అనేది హెల్తీగా ఉండాలి. సో మనం ఇలా లీవ్స్ వచ్చేసాయి అనేసి నేను వదిలేసినట్లయితే ప్రెజెంట్ డేస్ వచ్చేసి నాకు ఇలా లీవ్స్ వచ్చేవి కాదు అండ్ మొగ్గలు కూడా స్టార్ట్ అయ్యేవి కాదు, సరేనా? సో అలా వదిలేయకుండా మనము కంపల్సరీగా చూసేసుకుంటూ ఉండాలి. సో ఇది ఇలా ఇంత మంచి హెల్దీ గ్రీనరీ అండ్ చాలా పెద్ద సైజులో లీవ్స్ని కలిగి ఉండడానికి నేను ఇచ్చిన న్యూట్రిషన్ అంటే మట్టి భాగంలో న్యూట్రిషన్స్ తగ్గడం మూలంగానే ఇదంతా జరిగింది. సో ఈ మట్టి భాగానికి నేను అందించిన న్యూట్రిషన్స్ ఏంటి అనేది చూపిస్తాను. సో ఈ వెజిటేబుల్ వేస్టేజెస్ అండి. సో వెజిటేబుల్ వేస్టేజెస్కి మించిన ఆయుధం అంటూ ఏమీ లేదు. వెజిటేబుల్ వేస్టేజెస్ అనేది ఎంత వేస్ట్గా మనకి కనిపించడం జరుగుతాయో అవి పూల మొక్కలకి అంత అంత హెల్దీయెస్ట్ న్యూట్రిషన్స్ని అందించడంలో మొదటి స్థానంలో ఉండడం జరుగుతుందండి. సో ఇది వచ్చేసి నార్మల్ దోసకాయ, మనము కర్రీస్ ప్రిపేర్ చేస్తాం కదా, ఈ నార్మల్ దోసకాయ తొక్కలు వేస్టేజెస్ మొత్తాన్ని కూడా నేను అందించేస్తాను. అండ్ ప్రతి కుండి భాగంలో మీరు వేస్టేజెస్ అనేవి ఎరువు రూపంలో మారడం మీరు చూసుంటారు. అండ్ నేను ఓన్లీ ఒక మంచి మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే బ్రహ్మాస్త్రం కానివ్వండి, సంజీవని కానివ్వండి. సో అదంతా మన మొక్కలకి నేను అందించేది వెజిటేబుల్ వేస్టేజెస్తోనే. ఇదంతా ఇక్కడ ఉన్న గ్రీనరీ అంతా కూడా ఇంత సంవత్సరాల పాటు ఉంది అంటే ఈ వెజిటేబుల్స్ ఒక్కదానితోనే సాధ్యం. అండ్ వేరేగా ఖర్చు పెట్టి మనం వేరేగా తీసుకొని రావడం అటువంటి ప్రాసెస్ అయితే ఏమీ లేదు. అండ్ చాలా సింపుల్గా అండ్ టైం టేకింగ్ అనేది తీసుకున్నా కానివ్వండి, రిజల్ట్ అనేది సంవత్సరాల పాటు ఉండడం జరుగుతుంది. సరేనా? సో మనకి 2 వీక్స్ అయ్యాయి, దానివల్ల రిజల్ట్ రావట్లేదు అని వదిలేసినారనుకోండి, మొత్తానికి మొక్క కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఈ లీవ్స్ ఇలా ఉన్నాయి, ఇది ఎప్పటికీ రాదు అనేసి నేను ఈ చిన్న కుండీయే కదా, ఈ కుండీలో నుంచి నేను తీసేస్తాను అని అనుకున్నట్లయితే ఇప్పుడు చూసారా ఇటువంటి లీవ్స్ అనేవి నేను తీసుకునేదాన్న కాదు కదా. సో కాబట్టి పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మొక్క హెల్దీనెస్ రావాలి అంటే ఇదంతా కంపల్సరీ. ఇదిగోండి చూసారా. సో ఇదంతా ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న మట్టి భాగం టోటల్గా కిచెన్ వేస్టేజెసేనండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని నేను అందించడం జరుగుతుంది. అండ్ దీని గురించి వీడియోస్ అనేవి నేను చాలా పోస్ట్ చేస్తున్నాను. అండ్ చనిపోయిన మొక్కల్ని మనం ఎలా బ్రతికించుకోవాలి ఏంటి అనేది. సో వన్స్ ఆ వీడియోస్ని కూడా చూడండి. అండ్ రీసెంట్ డేస్లో కూడా నేను ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే చాలామందికి రీసెంట్ డేస్లో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎదురయ్యే ఉంటాయి. వాళ్ళు వాటిని అంతగా పట్టించుకోపోవడం మూలంగా అండ్ అంత టైం అనేది అండ్ అంత పేషెన్స్ అనేది లేకపోవడం మూలంగా మొక్కల్ని కోల్పోవడం జరుగుతూ ఉండింది. సో వాళ్ళ కోసం కూడా ఈ వీడియో రీసెంట్ డేస్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ రీసెంట్ డేస్లో నేను తీయడం జరుగుతుందండి. సో ఇప్పుడు నాకు స్టెమ్స్ కూడా వచ్చేసాయి. అండ్ ఇంకొక విషయం చూపించిన మొగ్గ కూడా స్టార్ట్ అయిపోయింది చూసారా. హెల్దీగా ఉన్న ప్లాంట్ నుంచి మొగ్గలు రావడం అదొక హ్యాపీనెస్ అయితే, కొలాప్స్ అయిపోయిన మొక్కను ఇంకా ఇది బతకదు అనే మొక్క దగ్గర నుంచి కూడా మనం స్వతహాగా మొగ్గల్ని తెప్పించి వాటిని ఫ్లవరింగ్లా మారేది చూడడం అదొక హ్యాపీనెస్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇదంతా కూడా మీరు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం, ఏ మొక్కకైనా కానివ్వండి ఎరువులు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కిచెన్ వేస్టేజెస్ తీసేసుకోండి. దాన్ని మీరు డీకంపోజ్ ప్రాసెస్ చేసుకోవాలి, దానికి టైం అలా ఏం లేకుండా ఇలా మీరు ఇచ్చేసేయండి. దీనివల్ల పురుగులు గట్రా ఏమి కూడా జాయిన్ అవ్వవు. ఇక్కడ ఉన్న మట్టి భాగం పూర్తిగా బలంగా ఉండడం మూలంగానే ఇటువంటి లీవ్స్ అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడం జరుగుతున్నాయి.
సరేనా? సో తప్పకుండా మీరు కిచెన్ వేస్టేజెస్ని వేస్ట్ చేయకుండా మట్టి భాగంలో అందించేసేయండి. అండ్ చాలా సింపుల్, జస్ట్ ఇలా తీసుకొని వచ్చేసి మట్టి భాగంలో వేసేయడమే. దాన్ని లేయర్ తీయాలి, మళ్ళీ లేయర్ కప్పాలి, అటువంటి ప్రాసెస్ ఏమీ లేకుండా ఇలా వేసేసేయండి. మీకు మొక్కలు అనేవి హెల్తీగా ఉండడం జరుగుతాయి. అండ్ మీకు టైం వర్కింగ్ ప్రాసెస్ కూడా చాలా తక్కువ అయి ఉంటుంది. అండ్ మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎవరైతే ప్లాంట్ మనం ఇంకా గ్రో చేసుకోలేము అని డౌట్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ చాలా చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అండ్ చాలా మంచిగా రిజల్ట్స్ అనేవి మీకు ఉండడం జరుగుతుంది. అండ్ ప్రతి మొక్క అనేది మీకు సంవత్సరాల పాటు ఉండడం జరుగుతుంది. సో గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఈ పీల్స్ అనే కాదు, అన్ని రకాల పీల్స్ ఇవ్వచ్చు. వాటికి సంబంధించి డీటెయిల్డ్ వీడియోస్ ప్రివ్యూస్ ఉన్నాయి. అండ్ రీసెంట్ డేస్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది ఏ వెజిటేబుల్ వేస్టేజెస్ కూడా. అండ్ అందులో కూడా పురుగులు, కీటకాలు, కుళ్ళిపోయినవి ఇవన్నీ అవాయిడ్ చేయాలి. అది వేస్టేజెసే కదా అని తీసుకొని ఇచ్చిస్తే ఇంకా మొక్క అనేది కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. సో అలా కాకుండా ఇటువంటి వేస్టేజెస్ అనేది అందించండి. అండ్ రిజల్ట్ మీరే చూస్తారు. అండ్ మీరే నాకు కామెంట్ చేసి చెప్పడం జరుగుతుంది. సో మళ్ళీ కలుద్దాం.